హలో ఆల్, దేశవ్యాప్తంగా గత రెండు నెలలుగా కొనసాగుతున్న ఎన్నికల ప్రక్రియ ముగింపుకు చేరుకుంది. జూన్ ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా ఏడు దఫాలుగా ఓట్ల పండుగ ముగియడంతో ఇప్పుడు అందరి ఆసక్తి ఏ పార్టీ విజయం సాధిస్తుంది, ఏ రాజకీయ నేత విజయం సాధిస్తున్నారు అనే విషయంపై ఆసక్తికరంగా చర్చ జరుగుతోంది. అయితే ఏపీలో అసెంబ్లీ ఎన్నికలపై దేశవ్యాప్తంగా దృష్టి నెలకొంది. ఈ క్రమంలో అసెంబ్లీ బరిలో నిలిచిన సినీ ప్రముఖులు గెలుపోటముల తీరుపై ఎగ్జిట్ పోల్స్ ఎలాంటి వివరాలు అందించాయి అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మనం కొన్ని అంశాలు మాట్లాడుకుందాం. ఏపీ అసెంబ్లీలో సినీ ప్రముఖులు తమ రాజకీయ భవిష్యత్తును తేల్చుకునేందుకు రంగంలోకి దిగారు. తెలుగుదేశం పార్టీ తరపున నందమూరి బాలకృష్ణ మూడోసారి హిందూపూర్ నుంచి బరిలోకి దిగారు. ఇక రోజా నగరి నియోజకవర్గం నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. మూడోసారి ఆమె నగరి నుంచి బరిలోకి దూకారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీలో ఉన్నారు. ఆమె ప్రత్యర్థి వంగ గీత తన విజయంపై ఎప్పుడో ఆశలు వదిలేసుకున్నారు. గతంలో పవన్ రెండు చోట్ల అంటే గాజువాక, భీమవరం నుంచి పోటీలో ఉండి రెండు అసెంబ్లీ స్థానాల్లో ఓటమి పాలయ్యారు. దాంతో పవన్ కళ్యాణ్ గెలుపును ఆయన ప్రతిష్టాత్మకంగా అభిమానులు తీసుకోవడం విశేషంగా మారింది. ఇక సినీ పరిశ్రమ నుంచి మరో ప్రముఖుడు మార్గాని భరత్ కూడా వైసీపీ తరపున బరిలోకి దిగారు. ఆయన గతంలో ఓయ్ నిన్నే అనే సినిమాలో నటించారు. కాలేజ్ డేస్లో ఆయన మోడలింగ్ కూడా చేశారు. అనంతరం ఆయన రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో రాజమండ్రి ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం రాజమండ్రి సిటీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఇక చిత్తూరు జిల్లాలో నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన రోజా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఓటమి చెందబోతున్నారు అనే విషయాన్ని ఎగ్జిట్ పోల్స్ సంస్థలు వెల్లడించాయి. అయితే తాజాగా వెల్లడైన ఎగ్జిట్ పోల్స్ ప్రకారం పిఠాపురం నియోజకవర్గం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భారీగా విజయం సాధించబోతున్నారు అని పలు సర్వేలు, ఎగ్జిట్ పోల్ సంస్థలు వెల్లడించాయి. ఇక హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ విజయం సాధించబోతున్నట్టు ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. ఆయన గెలుపు భారీగా ఉంటుందని సర్వేలు వెల్లడించాయి. చూడాలి మరి ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా వచ్చాయో రిజల్ట్ కూడా, అంటే ఫైనల్ రిజల్ట్ కూడా ఆ విధంగానే వస్తుందా? ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? కేంద్రంలో ఎవరు లీడ్లో ఉంటారు, ప్రధాని అవుతారు? చూడాలి.